హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అంటే నేను మా షాను బాగున్నాము. మా మనుకి మా హస్బెండ్కి చాలా ఫీవర్ అయితే ఉంది. సో అందుకనేసి నేను మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేయలేదండి. ఇప్పుడు టైం అయితే 6 o'clock అవుతుంది. వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ అంతా ఏం చేసామంటే, ఈరోజు పిల్లలకి హాఫ్ డే స్కూలు, పిల్లలిద్దరిని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను ఎడిటింగ్ అవి చేసుకున్నానండి. ఈరోజు వ్లాగ్ పెట్టాను కదా. తర్వాత ఇంకా నేను పిల్లలు వచ్చేటప్పుడు ఫ్రెష్ అయిపోయి పిల్లల్ని 11:30 కల్లా స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేసాను. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి అన్నాలు తినిపించేసి పిల్లల్ని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. మా వారికి జ్వరంగా ఉంది, మా మనుకి జ్వరంగా ఉంది. ప్లస్ నాకు నిన్నంతా ఈ గొంతుకు మంట అయితే ఉందన్నమాట, ఏ ఫుడ్ తినలేదు. సో ఇంకా డాక్టర్కి అయితే చూపించుకుని ఇంటికి వచ్చేసరికి టైం అయితే 3 o'clock అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా 6 అవుతుంది. ఇప్పుడు వరకు పిల్లల్ని అయితే చదివించాను. ఇంక ఇప్పుడు నైట్ డిన్నర్కి అయితే వంట స్టార్ట్ చేస్తున్నాను కదా అని ఇంక ఇప్పుడైతే వ్లాగ్ అయితే మొదలు పెట్టాను అనమాట. ఇప్పుడు షానుని కరాటే క్లాస్లో అయితే దింపేసి మళ్ళీ నేను ఇంటికి వచ్చి వంట అయితే చేయాలండి. మా వారైతే మటన్ తినాలనిపిస్తుంది నాకు అని అన్నారు. మీరేమో చాలామంది కామెంట్ చేస్తారు ఒంట్లో బాగోలేనప్పుడు చికెన్ మటన్ తినకూడదు అనేసి. మాకేంటో మొత్తం రివర్స్ అండి. ఒంట్లో బాగోలేనప్పుడే చికెన్ తినాలి, బిర్యానీ తినాలి, మటన్ తినాలి, చేపలు తినాలి, ఇలాంటి క్రేవింగ్స్ అయితే వస్తాయి. మాకు ఎప్పుడైతే ఇలా తినాలి అన్న క్రేవింగ్స్ వచ్చినప్పుడు అవి తిన్నామనుకోండి, మాకు హెల్త్ సెట్ అయిపోతుంది అనమాట. సో మా వారు మటన్ అన్నారు కదా అనేసి నేను ఇప్పుడే బయటికి వెళ్ళి మటన్ షాప్లు ఉన్నాయేమో అని చూసి వచ్చానండి. షాప్ అయితే ఓపెన్ చేసింది కానీ మటన్ అయితే లేదంట. సరే అనేసి ఇంకా వస్తూ వస్తూ ఎగ్స్ అయితే తీసుకుని వచ్చానండి. ఎగ్స్ అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంకా మా వారు ఏమన్నారంటే చిక్కుడుకాయ కోడిగుడ్లు వండు, దాంతోపాటు చారు పెట్టు అనేసి అన్నారు.
అందరికన్నా బెట్టగా ఉన్నా కోడిగుడ్డు పెట్టమన్నాను కదా.
అయ్యి చిక్కుడుకాయ కోడిగుడ్లు అలా వండమన్నారండి డాడీ. అలా వండుతున్నాను.
కోడిగుడ్డు అలా
సరే పొద్దున్న కోడిగుడ్డు పెట్టేస్తానమ్మా మా బంగారు. మా వారేమో చిక్కుడుకాయ కోడిగుడ్లు కూర వండమన్నారండి. ప్లస్ పల్చగా చారు కావాలి నాకు అని అన్నారు. ఇంకా అవైతే వండుతాను ఇప్పుడు.
ఇంకా వైట్ చేస్తున్నా.
అబ్బా, మార్నింగ్ అయితే ఇడ్లీలు వేశానండి. మా వారు మళ్ళీ చల్లారిపోయిన ఇడ్లీలు తినను అంటారు అనేసి ఆయన కోసం మినపట్టు వేశాను. సో మార్నింగ్ వేసిన ఇడ్లీలు అయితే అలాగే మిగిలిపోయినాయండి. ఇప్పుడు షానుని కరాటేకి తీసుకెళ్తున్నాను కదా, కొంచెం ఇవి తినిపిస్తే దానికి బలంగా ఉంటుంది. సో ఫస్ట్ షానుకి అయితే తినిపించేసి తర్వాత వంట పని అయితే స్టార్ట్ చేస్తానండి. స్టవ్ మీద ఎగ్స్ అయితే పెట్టాను, ఇవైతే అవుతున్నాయి.
పచ్చడి
ఈ లోపల పిల్లకైతే ఇవి తినిపించేస్తాను.
పచ్చడి.
ఆఫ్టర్నూన్ హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు మేము కేపీఎన్ ఫ్రెష్కి అయితే వెళ్ళామండి. అక్కడైతే మేము బత్తకాయలు తీసుకున్నాము. 120కి 11 కాయలు అయితే వచ్చాయన్నమాట. సో ఇంకా వచ్చి రాగానే మేము బత్తాయి రసం జ్యూస్ చేసుకుని అయితే తాగుతున్నామండి. హాస్పిటల్కి వెళ్ళడానికి ముందే మేము భోజనం చేసేసాం కదా, ఇంకా మా వారికి పుల్లగా తాగాలి అనిపిస్తుంది అని అన్నారు. ఇంకా అందుకని తీసుకున్నాం అనమాట.
మొత్తం మా వారేం చేయలేదులేండి, ఒంట్లో బాగోపోతే ఆయన చేత చేపిస్తున్నాం ఏంటి భవానీ అని మీరు అనుకోవచ్చు. నేనే చేశానండి. ఫస్ట్ నేను వీడియో తీసుకుంటున్నాను అనేసి ఆయన అయితే చేస్తున్నారనమాట. ఆయన వీడియో తీయమంటే నేను తీయలేను బాబు, నీకు నచ్చదు అనేసి నువ్వే చేసి తీసుకో, నీకు కావాలంటే నేను కాసేపు చేస్తానని ఆయన చేస్తున్నారు. సో ఇప్పుడు మేము బత్తాయి జ్యూస్ చేసుకోవడం కోసం మేము AGARO Regency Electric Citrus జ్యూసర్ని అయితే ఉపయోగిస్తున్నామండి. ఇది మనకి కరెంట్తో వర్క్ చేస్తుందనమాట. అగారోలో చాలా చాలా మంచి ప్రోడక్ట్లో ఈ యొక్క సిట్రస్ జ్యూసర్ అని చెప్తానండి. అంత బాగుంటుంది. ఎన్ని కాయలైనా మనము 10 నిమిషాల్లో జ్యూస్ మొత్తం లాగేయచ్చు. పల్ప్లో ఏమీ లేకుండా మొత్తం పల్ప్ లోపల ఉన్న జ్యూస్ అంతటినీ లాగేస్తుందండి. చాలా మంచి ప్రోడక్ట్ అండి. మీ ఇంట్లో పేషెంట్లాగా పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి వాళ్ళకి ఎక్కువగా జ్యూసెస్ లాంటివి చేయాల్సి వస్తుంది అనుకుంటే ఇలాగా AGARO Regency Citrus జ్యూసర్ని మీరు ట్రై చేయొచ్చు. ఈ ప్రోడక్ట్ లింక్ అయితే నేను కామెంట్లో పిన్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా మొత్తం మా నలుగురికి 4 గ్లాసులు అయితే వచ్చాయండి. 10 కాయలకి 4 గ్లాసులు జ్యూస్ అయితే వచ్చిందనమాట. షానుకైతే ఇడ్లీలు తినిపించేసిన తర్వాత నేను షానుని కరాటే క్లాసులో అయితే దింపేసి ఇంటికైతే వచ్చానండి. ఇప్పుడైతే ఇంకా నేను వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. మా వారైతే పడుకుని నిద్ర లేసారు. తాగడానికి అయితే వేడి నీళ్ళు కావాలి అని అంటారు కాబట్టి వేడి నీళ్ళు అయితే కాసేసి నేను ఈ కంటైనర్లోకి అయితే నింపుకుని పక్కనైతే పెట్టేశానండి. ఇంకా షాను మా హస్బెండ్ ఎవరికి కావాలంటే వాళ్ళు కొంచెం కొంచెం గ్లాసుల్లో వేసుకుని అయితే తాగుతారు. ఇంకా నేను కూర అయితే వండుతున్నాను. ఈరోజు నేను వంట పని స్టార్ట్ చేశానే కానీ మనసైతే ఏమీ వంట మీద అయితే పెట్టలేకపోయాను అనమాట. అలా వండాను. టైం అయితే 6:30 అయిపోయిందండి. ఒక పక్కనేమో వీళ్ళకి ఆకలి వేసేస్తున్నాయి, మరో పక్కనేమో ముందు వండి ఉంచుదాము అంటే మా వారికేమో కోపం వచ్చేస్తుంది. నాకు ఒంట్లో బాగోపోయినా నువ్వు చల్లగా పెడతావా, వేడి వేడిగా పొగలొచ్చేలాగా వండి పెట్టవా అన్నట్టుగా ఆయనకు ఉందనమాట. సో ఇంకా అందుకనేసి నేను ఆయన ఎప్పుడు కావాలి అంటే అప్పుడు వండుదాం అన్నట్టు ఇంకా అలా వెయిట్ చేశాను. ఆయన ఇంకా ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత అప్పుడు వంట చేశాను అనమాట. ఈరోజు పాపం మా ఆఫీస్కి వెళ్ళారండి. అప్పుడే మొన్న సెలవు పెట్టేసుకున్నాను కదా, మళ్ళీ ముంబై వెళ్ళాల్సి వస్తే అప్పుడు సెలవులు ఇవ్వరు నాకు, ఇన్ని సెలవులు అనేసి ఈరోజు ఇంకా అలాగే ఆఫీస్కి అయితే వెళ్ళారు. మొన్న పాపం లీవే పెట్టేసుకున్నారులేండి. ఇంక ఇదిగోండి ఫోన్లో చెప్పారు కదా నాకు చారు కావాలి, చిక్కుడుకాయ కూర వండు అనేసి చెప్పారు కదండి. ఇంకా నేను ఆయనకి ఎలా కావాలన్నారో అలా అయితే వండుతున్నాను అనమాట. నేను చారు కోసము చింతపండు ముందుగానే నానబెట్టుకున్నానండి. దాంట్లోకి టమాటా ముక్కలు, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ లేదు, ఉల్లిపాయ వేయడం మర్చిపోయాను, పచ్చిమిరపకాయ అయితే లేదులేండి, అయిపోయినాయి, సంతకి వెళ్ళి తెచ్చుకోవాలి. ధనియాలు, జీలకర్ర పొడి, కొంచెం ధనియాలు, వెల్లుల్లిపాయ అవి అయితే వేసి చారునైతే మరగపెడుతున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు కూర కోసం పెట్టాను కదండి. కూరకు ఉల్లిపాయలు మగ్గిపోయాక దాంట్లోకి ఒక టమాటా అయితే ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. టమాటా వేసిన తర్వాత దాంట్లోకి ఇంకా ఇమీడియట్గా చిక్కుడుకాయ ఉంటాయి కదా తొక్క ముక్కలు చేసుకున్నవి, ఆ చిక్కుడుకాయలను కూడా అయితే అందులో వేసేసుకుంటున్నానండి. సో కొద్దిసేపు ఆనియన్స్తో పాటు ఇవైతే మగ్గిస్తాను. ఇవి మగ్గిన తర్వాత అప్పుడు నేను కూరలోకి కారము నీళ్ళు అయితే వేసుకుంటాను అనమాట. సో ఇంకా ఈ చిక్కుడుకాయలు ఇవి రెడీ అయ్యే లోపల నేను ఎగ్స్ కూడా ఒలిచేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకా బియ్యం కూడా కడుక్కుని స్టవ్ మీద అయితే పెట్టేస్తానండి. చారు మరిగిపోయిన తర్వాత ఆ స్టవ్ మీద అయితే నేను బియ్యం అయితే పెట్టేస్తాను. ఇదిగోండి చిక్కుడుకాయ కూర అయితే స్టవ్ అయితే పెట్టేశాను, I mean మూత అయితే పెట్టేశాను. ఈ లోపల ఇంకా ఎగ్స్ అయితే ఒలుచుకుంటున్నాను అనమాట. చారు కూడా మరిగిపోయిందండి. చారునైతే పక్కకు దింపేసి తాలింపు కోసం అయితే తడకా ఫ్యాన్ అయితే పెట్టుకున్నానండి. అది వేడెక్కుతుంది. ఇంకా చారు కూడా తాలింపు వేసేస్తే చారు పని అయిపోతుంది కాబట్టి ఇంకా బియ్యం కడిగి ఆ పక్కన అయితే పెట్టేస్తాను. ఇంకా రైస్ అయితే రెడీ అవుతుంది అనమాట. ఇంకా మధ్యలో అయితే మాత్రం నేను చిక్కుడుకాయ ముక్కలు వేసేసాను కదండి. ఈ లోపల ఇంకా షానుని తీసుకుని రావడానికి కరాటే క్లాస్ దగ్గరికి అయితే వెళ్ళాను. షానుని అయితే రిసీవ్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాను. టైం అయితే 7:15 అలా అయిపోతుందండి. మళ్ళీ 8 o'clock కల్లా డిన్నర్లు పూర్తి చేసేసుకుని ఎర్లీగా పడుకుంటున్నామండి. ఇలాగా హెల్త్ సిక్ వచ్చిన కాడ నుంచి మగతగా ఉంటుందని చెప్తున్నాను కదా నేను, సిట్రిజిన్ ట్యాబ్లెట్స్ వల్ల. సో మాకు అందరికీ త్వరగా నిద్ర వచ్చేస్తుందండి. 8:30 9 కల్లా అసలు నాకు ఇంకెప్పుడు మంచం ఎక్కేస్తానా, ఎప్పుడు పడుకుంటానా అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇంకా రోజు అప్పుడే 2-3 డేస్ నుంచి 9, 9:30 కల్లా మంచం ఎక్కేస్తున్నామండి. ఎవరికి వాళ్ళు ఎవరు వెళ్తే వాళ్ళకి బాగోక గమ్మున నిద్రపోతున్నారు. ఇదివరకు అయితే మంచం ఎక్కి గంటల తరబడి అది మాట్లాడుకుని ఇది మాట్లాడుకుని అలా ఉండేది. ఇప్పుడు అయితే అలా ఏమీ లేదు. పాపం ఎక్కేసామా మంచము పడుకుని పోయామా అన్నట్టు ఎవరి కాళ్ళు ఉసూరుమంట పడుకుంటున్నారనమాట. ఇదొక్క ఫేజ్ ఏమో మా లైఫ్లో అనిపిస్తుందండి. ఎవరి హెల్త్ వాళ్ళకి డల్గానే అనిపిస్తుంది అనమాట. అసలు నాకైతే ఇల్లు కంపరం ఎక్కేస్తుందండి. ఏంటి డల్నెస్, ఏంటి సైలెంట్ అన్నట్టుగా ఉందనమాట. ఎప్పటికి నార్మల్ అవుతాయని మా వారు కూడా అదే అంటున్నారు, ఏంటే బాబు రోజులన్నీ ఒకేసారి చేంజ్ అయిపోయినట్టుగా ఉన్నాయి అనేసి అంటున్నారు. బట్ నేను మా లైఫ్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, మేము ప్రతి సంవత్సరమునండి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ 3 నెలల్లో మేము సిక్ అవుతున్నాం అనమాట. ఇలా ఎప్పటి నుంచి అంటే కోవిడ్ వచ్చినప్పటి నుంచి 2020 నుంచి ప్రతి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో మేము ఇలా సిక్ అవుతున్నాము. ఫస్ట్ మనుకి ఇది ఏంటి డెంగ్యూ రావడము, నెక్స్ట్ ఇయర్ నాకు డెంగ్యూ రావడము, ఆ తర్వాత మేము మొత్తం ఫ్యామిలీ ఇప్పుడు చూసారా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎలాగా ఫీవర్స్ వచ్చినాయో అలాగ రావడము. లాస్ట్ ఇయర్ నవంబర్లో కూడా సేమ్ ఇలాగే జరిగిందండి, మీకు గుర్తుందో లేదో. అప్పుడు అరకు ట్రిప్ అనుకున్నాము, ఆ ట్రిప్ను కూడా మేము ఇంకా క్యాన్సిల్ చేసేసుకున్నాము.
స్టవ్ మీద అయితే వేడి నీళ్ళు పెట్టాను కదండి, అవి ఎందుకంటే మా హస్బెండ్ కాళ్ళు చేతులు ముఖం కడుక్కుంటాను, చలిగా ఉంది కొంచెం నాకు వేడి నీళ్ళు పెట్టివ్వా అని అడిగారు. ఆయన కోసం వేడి నీళ్ళు అయితే పెట్టాను. తర్వాత ఏమో అదే స్టవ్ మీద బియ్యం కడుగు అయితే పెట్టానండి. రైస్ అయితే ఉడికిపోయింది. సో ఇంకా అన్నాన్ని అయితే వాష్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇంకా ఇంట్లో అన్ని పనులు పూర్తి చేసేసానండి. చారు తాలింపు వేసి పక్కన పెట్టేసుకున్నాను. కూర కూడా రెడీ అయిపోయింది, అన్నం కూడా ఉడికిపోయింది. అన్నాన్ని అయితే వాష్ చేశాను. ఇంకా మా వారు పిల్లలు అయితే కాళ్ళు చేతులు కడుక్కుని వెయిట్ చేస్తున్నారు, అమ్మ అన్నం పెడితే తినేద్దాం అన్నట్టుగా ఉన్నారనమాట. దట్టు వేడి వేడిగా ఉన్నప్పుడే తినాలి అనేసి అనుకుంటున్నాము. ఇంక ఇవన్నీ అయితే నేను హాల్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకోండి చిక్కుడుకాయ కోడిగుడ్లు కూర, వేడివేడిగా చారు, అలాగే అన్నం కూడా వేడిగా ఉంది. సో చక్కగా వేడివేడిగా భోజనం చేసేస్తాము.
మునిబాబు తమ్మా.
వంట అయితే అయిపోయిందండి. చిక్కుడుకాయ కోడిగుడ్లు వండాను. ఇంకా తర్వాత అయితే చారు పెట్టాను, వేడివేడిగా అన్నము. ఫస్ట్ అయితే మనుకి చారు వేసి అన్నం తినిపించేస్తానండి. తర్వాత అయితే నేను తింటాను. ఈ లోపల మా హస్బెండ్ షాను కూడా భోజనం అయితే చేసేస్తారు.
నాకు గుడ్డొద్దు.
మరి ఎందుకేమన్నారు?
నేను ఏమన్నానా? నేను వద్దన్నాను నువ్వు. సరే వద్దనిపిస్తుంది. సరే అయితే.
మీ ముగ్గురికనే వేసాను, నాకు గుడ్డు తినాలని లేదు. షాను అయితే కోడిగుడ్లే కావాలని కూర కూడా హైలో పెట్టి కంగారు కంగారుగా ఉండాను, ఎలా వచ్చిందో ఏంటో, ఆకలి వేస్తున్నాయేమోనని.
కట్టాను ఇంకా.
వద్దు కట్టుకో. తిని ఎలా ఉందో చెప్పు శ్రీగారు. మన తల్లి రామ చారేసి అన్నం తినిపిస్తాను నీకు. దా చిక్కుడు గింజలు చారు వేస్తాను దా.
నాకు అన్నీ తిప్పించేసి.
నీ అన్నం నువ్వే తినాలి, నేను చెల్లికి తినిపించేసరికి బోల్ టైం పడుతుంది.
ఓకే.
ఇంక నీ అన్నం నువ్వు తిను. ఉప్పు అన్నీ సరిపోయినాయి శ్రీవారు? నచ్చిందా? వేడివేడిగా తిను. నువ్వు అడిగేవానే వేడివేడిగా, లేకపోతే ఇందాకడే వండేసి ఉంచేద్దాం అనుకున్నాను. మళ్ళీ చల్లారిపోతే ముఖం మాడిపోతుంది బాబు నీకు. దా చిట్టల్లి మను, నా అమ్మలేదే నా వాళ్ళలోకి వచ్చి. ఇంట్లో ఎవరికి బాగోపోయినా ఎవరికి వాళ్ళం బాగానే మేనేజ్ చేసుకుంటాం. కానీ ఈ మన తల్లికి కొంచెం జ్వరం వచ్చినా ఏం వచ్చినానండి నన్ను పీక్కుని తినేస్తుంది ఇది. ఎలా అంటే ఇంక అసలు ఒక సిరప్ వేసుకోమంటే అది చేదుగా ఉంది, నాకు వాంతి వచ్చేస్తుంది, నేను వేసుకోను అంటది. పోనీ పడుకో అమ్మా అంటే నువ్వు వచ్చి నాతో కాసేపు పడుకోవచ్చు కదమ్మా అని ఏడ్చేస్తుంది అనమాట. ఇంకా అన్నం తినమ్మా అంటే నేను తిన్ను, నాకు ఇది అడ్డు వచ్చేసింది, ఉల్లిపాయ అది ఇంకా లేకపోతే వాంతి వచ్చేసినట్టు చేసి ఇలాగా నన్ను పీక్కుని తినేస్తుందండి నా మన తల్లి. ఇంక ఇదిగోండి అన్నం అయితే తినిపిస్తున్నాను. చాలా తక్కువండి, 4-5 స్పూన్లు కూడా తినలేదేమో మను, చాలా తక్కువ అన్నం తింది. కాకపోతే మా మనుతో వచ్చిన ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే అన్నం ఇవి తినకపోయినానండి ఫ్రూట్స్ మాత్రం ఫుల్గా తినేస్తుంది. యాపిల్ ఉంటే యాపిల్ తినేస్తుంది, బత్తాయి ఉంటే బత్తాయి తింటుంది. ఆ ఫ్రూట్స్ తినడం వల్ల నాకు అంత ఇబ్బంది అనిపించదు అనమాట మనుతోటి. కాకపోతే అన్నం మాత్రం సరిగ్గా తీసుకోదనమాట ప్రాపర్గా. పోనీ జావ కాసిస్తానన్నా కూడా జావ అది తాగదండి. ఫ్రూట్స్లో కూడా అన్నీ తిందు, గట్టిగా ఉండాలన్నమాట దానికి. యాపిల్, బనానా కూడా అసలు తినదనమాట. బనానా అయితే ఎత్తుకుని ఎత్తుకుని తిప్పి తినిపించాలండి దానికి. ఈ యాపిల్, బత్తాయి, ఆరెంజెస్, డేట్స్ ఇలాంటివి అయితే బాగానే తింటుంది అనమాట. సో అన్నం తక్కువ తిన్నా కూడా ఒక 2-3 యాపిల్స్ తినేసింది అనుకోండి, నాకు ఇంకా అది గొడవని అనిపించదు. పాపం మా హస్బెండ్ మొన్న గుంతకల్లు డ్యూటీకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారండి. అక్కడ చవకగా వస్తున్నాయి అనేసి చాలా యాపిల్స్ తీసుకొచ్చారు, ఒక 24 వరకు. ఆ యాపిల్స్ పిల్లలు రోజుకి 2-2 తిన్నా కూడా ఇప్పుడు వరకు వచ్చినాయి అనమాట. ఇంక ఈ రోజుతో యాపిల్స్ అన్నీ అయిపోయినాయి, మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలి ఇప్పుడు బయటికి వెళ్ళి. కాకపోతే మా వారు పాపం బైక్ అది నడపలేకపోతున్నారు కదా, ఇంకా ఎక్కువ తిరగట్లేదు మేము బయటికి ఎక్కడికి. అలాగ ఓన్లీ ఈవినింగ్స్ నేను పిల్లల్ని తీసుకుని కరాటే గ్రౌండ్ వరకే వెళ్తున్నాను. నాకు బైక్ ఉంది కానీ నేను అన్ని ప్లేసుల్లో బైక్ అయితే నడపనండి. ఓన్లీ కరాటే క్లాస్కి లేకపోతే పిల్లల స్కూల్కి, ఈ 2 ప్లేసులకి మాత్రమే నేను బైక్ నడుపుతానమాట. అంటే నాకు ఆ రూట్లో అలవాటు అయినాయండి. ఆ 2 రూట్లు తప్పించి కొత్త రూట్కి ఎప్పుడు నేను నా బండి వేసుకుని వెళ్ళను, నాకు భయము. అలాగే ఇంకా నేను నా షాను మనుని తప్పించి నా బైక్ని ఎవరిని కూడా ఎక్కించుకోను. డబుల్స్ రోడ్ల మీద వెళ్ళేటప్పుడు చాలామంది లిఫ్ట్ అడుగుతారండి, నాకు రాదండి, మళ్ళీ ఏమన్నా గుద్దేస్తే మళ్ళీ మీకే ప్రాబ్లం అవుతుంది అంటే వద్దమ్మా వెళ్ళిపోమ్మా అంటారు. మళ్ళీ నా బండి ఎక్కితే కూడా భయపడతారనమాట. అలాగా ఇంక ఇదిగోండి డిన్నర్ అయితే అయిపోయింది. డిన్నర్ తర్వాత ఇంకా మనుకి అదే డిన్నర్కి ముందే మనుకి ఫుల్ ఫీవర్ వచ్చేసింది. సో దానికి సిరప్ వేసాను, కొంచెం తగ్గిందనమాట. ఇంకా పిల్లలు ఫోన్లోని వీళ్ళకి రీడింగ్ యాప్ ఇచ్చారండి స్కూల్ టీచర్స్. సో అదైతే వాళ్ళు చేసుకుంటున్నారు. నేను ఇంకా గిన్నెలన్నీ తోమేసుకుని వచ్చి పడుకుంటాను, మీరు ఈ లోపల మంచం మీద పడుకోండి అమ్మా అంటే వాళ్ళు మంచాలు ఎక్కేశారు. నేను ఇంకా 8:30 9 కల్లా ఇంట్లో పని అయితే పూర్తి చేసేసాను. ఇంక ఇక్కడ ఏదో వీడియో చూస్తున్నాను, పెద్ద ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. సో ఇంకా ఫోన్ అయితే కట్టేసి ఆ గిన్నెలు అయితే క్లీన్ చేసేసానండి. చాలా గిన్నెలు అయిపోయినట్టుగా అనిపించింది. ఎప్పుడెప్పుడో క్లీన్ చేశాను కానీ ఇడ్లీ అవి పొద్దున్న క్లీన్ చేయలేదు కదా, ఇప్పుడు క్లీన్ పిల్లలు తిన్న తర్వాత ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను కదా, చాలా గిన్నెలా అనిపించింది అనమాట. అసలు ఈరోజు వ్లాగ్ స్టార్ట్ చేద్దామా వద్దా, స్టార్ట్ చేద్దామా వద్దా అన్నట్టుగా స్టార్ట్ చేశానండి. ఎలాగైతే కొద్దిసేపు వ్లాగ్ బాగానే షూట్ చేసేసాను. ఇంకా టీచర్ అయితే ఫోన్ చేశారనమాట, 9 o'clockకి ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వండి అనేసి. సో జాయిన్ అయ్యాము.
టైం అయితే 10 o'clock అయ్యిందండి. ఇంకా మేమైతే పడుకుంటున్నాము. ఇది మనుకి ఇచ్చిన యాంటీబయాటిక్ అండి. ఇంకా మార్నింగ్ ఒకసారి వేసేసాను, ఇప్పుడు కూడా వేసేసి ఇంక మళ్ళీ దీన్ని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు పిల్లకైతే ఇది వేసేస్తాను. ఇందాకడే పారాసిటమాల్ వేసానండి. సో ఫీవర్ అయితే తగ్గిందనమాట, కానీ మళ్ళీ వస్తుంది నైట్. ఎందుకంటే మా మనుకు అంత త్వరగా వచ్చిందంటే తగ్గదు, చాలా టైం తీసుకుంటుంది. సో ఇంకా పిల్లకు ఇప్పుడు ఈ అరకు వేసేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మళ్ళీ పారాసిటమాల్ ఇవన్నీ దగ్గర పెట్టుకుని ఇంకా పడుకోవాలి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. రేపు నుంచి పిల్లలకు వరుసకు ఒక 3 డేస్ అయితే స్కూల్ లేదు, కానీ చాలా వర్క్ ఉంది, అదైతే కంప్లీట్ చేయించాలి. So thank you so much watching this video అండి. కొంచెం వ్లాగ్స్ చాలా ఇన్యాక్టివ్గా డల్గా పెడుతున్నాను, అంత ఇంట్రెస్టింగ్గా పెట్టట్లేదు నాకు తెలుస్తుంది. కొంచెం టైం ఇవ్వండి. ఇంట్లో వన్ ఆఫ్టర్ వన్ సిక్ అయిపోవడము, ఇంకా నాకు మగత మగత కింద ఉండడము, ఈ మెడిసిన్స్ వల్ల సరిగ్గా షూట్ చేయలేకపోతున్నాను అనమాట.
ఇంక ఈ 3 డేస్ పిల్లలకి సెలవే కదండి, మరి ఎలా షూట్ చేస్తాను, అసలు చేయగలుగుతానా లేదా అన్నది కూడా నాకైతే తెలీదు. బట్ ఒక్క 3-4 డేస్ మీరు వెయిట్ చేస్తే మంచి వ్లాగ్స్ అయితే వస్తాయండి. అంటే మేము ముంబై వెళ్దామని అనుకుంటున్నాము. అది కూడా మనుకి ఫీవర్ తగ్గి పిల్లలిద్దరూ నార్మల్ అయ్యారు అంటేనే వెళ్తాను, లేకపోతే వెళ్ళను అది కూడా. సో మంచి వ్లాగ్స్ వస్తాయి అనుకుంటున్నాను ముంబై వెళ్తేని. చూడాలి ఎలా జరుగుతుంది అన్నది నాకైతే తెలీదు. సో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంటే bye bye, take care.